Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని జ్ఞానోదయ డిగ్రీ మరియు పీజీ కళాశాలలో బతుకమ్మ వేడుకలు విద్యార్థినులు, ఉపాధ్యాయులు, సిబ్బంది ఘనంగా జరుపుకున్నారు. విద్యార్థినులు సాంప్రదాయ దుస్తులు ధరించి రంగురంగుల పూలతో పేర్చి బతుకమ్మలను ముస్తాబు చేసి ఆటపాటలతో సాగిన సంబరాలు అంబరాన్ని తాకాయి. ఈ సందర్భంగా కరస్పాండెంట్ ఇల్లందుల శ్రీనివాస్ మాట్లాడుతూ ఆశ్వయుజ మాసంలో మహిళలు 9 రోజుల పాటు జరుపుకునే పండుగ బతుకమ్మ అని తెలిపారు. తెలంగాణ పండుగలు, సాంప్రదాయాలు విద్యార్థులకు తెలియజేయాలని ఉద్దేశంతో బతుకమ్మ పండుగ జరుపుతున్నామని తెలిపారు.
నల్ల నల్లని గుళ్ళు ఉయ్యాలో, నల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో. ఓ నల్లయి నరసింహ గుళ్ళు ఉయ్యాలో. తెల్లని గుళ్ళు ఉయ్యాలో, తెల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో. 12 ఏళ్ల నాడు ఉయ్యాలో, పాడు 12 ఏళ్ల నాడు ఉయ్యాలో, పాడుబడ్డ గుళ్ళు ఉయ్యాలో.